అందరికీ నమస్కారం. ఇవాళ ఎపిసోడ్ 16, కొన్ని సందేహాలు నివృత్తి. చాలా ప్రశ్నలు జ్యోతిష శాస్త్రం చదువుతూ ఉన్న కొద్దీ చాలా ప్రశ్నలు చాలామంది శాస్త్రవేత్తలకు, గొప్ప గొప్ప శాస్త్రవేత్తలకు తలెత్తాయన్నమాట. ఆ ప్రశ్నలన్నిటికీ మన గురువు గారు గురుపాలిత శనిపాలిత గ్రహాలుగా విభజించినందుకు వాటికి తేలిగ్గా సమాధానం అనేది ఇవ్వగలిగినారనమాట. అలాంటి కొన్ని ప్రశ్నలు వాటి యొక్క జవాబులు అనేవి చూద్దామండి. మొదటి ప్రశ్న, భాగ్య రాజ్యాధిపతి కలయిక గొప్ప యోగము అని అన్నారు, నిజమేనా? భాగ్యాధిపతి అంటే నవమాధిపతి, రాజ్యాధిపతి అంటే దశమాధిపతి. ఇది ఏ లగ్నానికైనా వర్తిస్తుంది. సో భాగ్య రాజ్యాధిపతి ఒకవేళ లగ్న పంచమ నవమాధిపతులు అయితే భాగ్య రాజ్యాధిపతులు, ఈ ప్రశ్నకు జవాబు కరెక్టే అని చెప్పచ్చు, ఇది నిజమవుతుంది. కానీ కొన్ని లగ్నాలకు వాళ్ళే శత్రువులు అయ్యే ఛాన్సెస్ ఉన్నాయన్నమాట. అలా శత్రువులు అయితే ఇది యోగించదన్నమాట. ఇది ఎలా అనేది చూద్దాం. మేషమునకు, మేషలగ్నం అంటే ఇది మేషలగ్నం. మేషలగ్నానికి నవమాధిపతి ఎవరవుతారు? గురువు. దశమాధిపతి శని. వీళ్ళిద్దరూ బద్ధ శత్రువులు. ఓరు గురుపాలితులు అవుతారు, ఇంకోరు శనిపాలితులు. వీరిద్దరూ ఎక్కడ కలిసినా కూడా ఆ భావాన్ని, అది చూసే ఎదురు భావాన్ని రెండింటినీ కూడా నాశనం చేస్తారనమాట. అలాగే మిథున లగ్నానికి, మిథున లగ్నం అంటే ఇది. మిథున లగ్నానికి నవమ దశమంలో ఏమవుతాయి? ఇది 7, 8, 9, 10. 9, 10 వచ్చేసి కుంభము మీనము అవుతాయి అన్నమాట. మిథున లగ్నానికి కుంభానికి అధిపతి శని, మీనానికి అధిపతి గురువు. వీళ్ళు ఇక్కడ కూడా గురు శనులే అవుతారు. వాళ్ళ కలయిక చాలా నష్టం కలిగిస్తుంది. సింహలగ్నానికి, సింహలగ్నానికి సప్తమం, అష్టమం, నవమం, దశమం. నవమం దశమంలో వచ్చేసి మేష వృషభాలు అవుతాయి. అధిపతులు కుజుడు, శుక్రుడు. వీరేమో ఒకరు కుజుడేమో గురుపాలితుడు అవుతాడు, శుక్రుడేమో శనిపాలితుడు అవుతాడు. వీళ్ళు కూడా బద్ధ శత్రువులు అన్నమాట. అలాగే ధనుర్లగ్నానికి, ధనస్సు లగ్నానికి సప్తమం, అష్టమం, నవమం, దశమం వచ్చేసి సూర్యుడు బుధుడు అవుతారు. సూర్యబుధులు కూడా బద్ధ శత్రువులే కాబట్టి ఈ లగ్నానికి వీళ్ళు కూడా అశుభులు అవుతారనమాట. ఇంకా కుంభలగ్నానికి, కుంభలగ్నానికి సప్తమం, అష్టమం, నవమం, దశమం వచ్చేసి శుక్రకుజులు అవుతారనమాట. శుక్రకుజులు వీళ్ళు కూడా కుజ శుక్రులు బద్ధ శత్రువులు. మకర లగ్నం, మకర లగ్నానికి కూడా సప్తమం, అష్టమం, నవమం, దశమం. నవమ దశంలో మకర లగ్నానికి, ఈ మకర లగ్నానికి సప్తమం, అష్టమం, నవమం, దశమం. నవమ దశమాలు వచ్చేసి బుధుడు సో వీళ్ళిద్దరూ శుభులు కాబట్టి ఈ మకర లగ్నానికి కూడా యోగిస్తుందన్నమాట. మకర లగ్నానికి యోగిస్తుంది. వీళ్ళిద్దరూ ఓరుకోరు శనిపాలితులే కాబట్టి వీళ్ళిద్దరు ఈ 4 1 2 3 4 5 లగ్నాలకి యోగించదు. మిగిలిన మీన, వృషభ, కటక, కర్కాటకమన్నా కటకమన్నా ఒకటే, కన్యా, తుల, వృశ్చిక లగ్నాలకు, మకర లగ్నానికి వీటికన్నిటికీ కూడా యోగిస్తుందన్నమాట. ఎందుకు? మీన లగ్నానికి వచ్చేసి మీనం సప్తమం, అష్టమం, నవమం, దశమం వచ్చి కుజగురువులే అవుతారు మిత్రులు. వృషభ లగ్నానికి వృషభం సప్తమం, అష్టమం, నవమం, నవమం దశములు వచ్చేసి రెండిండ్లు శని ఇండ్లే అవుతాయి. కర్కాటకానికి ఇది సప్తమం, అష్టమం, నవమం దశములు వచ్చి గురుకుజులు, ఇక్కడ కూడా కరెక్టే. కన్యా లగ్నం, కన్యా లగ్నానికి సప్తమం, అష్టమం, నవమం, నవమం దశమం వచ్చేసి శుక్రుడు బుధుడు. తులా లగ్నానికి బుధ చంద్రులు అవుతారు. అలాగే వృశ్చిక లగ్నానికి చంద్ర సూర్యులు అవుతారు. కాబట్టి వీళ్ళకి యోగిస్తుంది, మిగిలిన వాళ్ళకి యోగించదు. ఇంకో ప్రశ్నను పరిశీలిద్దాం. ఇది కూడా చాలాసార్లు వచ్చింది. భావో భావ ఫలప్రద అని అన్నారు, ఇది ఎంతవరకు నిజం అంటే భావాధిపతి, ప్రతి భావానికి అధిపతులు ఉంటారు, మనం నిదానంగా నేర్చుకుంటాం అవన్నీ. లగ్న భావం, ద్వితీయ భావం, తృతీయ భావం, ఒక్కొక్క దానికి అధిపతులు ఉంటారనమాట. అలాంటి భావాధిపతి ఆ భావంలో ఉంటే అన్నీ మంచి జరుగుతుంది అనేటట్టు చెప్పారనమాట. అది ఎంతవరకు నిజం? ఆయుకారకుడైన శని అష్టమంలో ఉండుట, అష్టమ స్థానం అనేది ఆయుస్థానం చూపిస్తుంది. ఇప్పుడు ఇదే మేష లగ్నానికి అష్టమంలో శని ఉన్నాడు అనుకోండి, శని ఏమి మేష లగ్నానికి అశుభుడు, ఈయన అష్టమంలో ఉంటే అదే కన్యాకారకుడు శుక్రుడు సప్తమంలో ఉండుట, ధనకారకుడు గురువు ద్వితీయంలో ఉండుట, కన్యాకారకుడు కన్యా కళత్రం పెళ్లికి కారకుడు ఎవరు? శుక్రుడు, ఆయన సప్తమంలో ఉండుట. ఈవెన్ వాహనానికి కారకుడు కూడా శుక్రుడే అనమాట, నాలుగులో ఉండడం. గృహానికి కారకుడు వచ్చి గురువు, ఆయన నాలుగులో ఉండడం, చతుర్థం గృహస్థానం వాహన స్థానం చెప్తుందన్నమాట. ఉండుట ఇలా అన్ని గ్రహాలకు చెప్పారు. కానీ ఆ గ్రహం ఆ లగ్నానికి శుభుడా కాదా అన్నమాట మరచినారు. అది మరచి చెప్పడం వల్ల ఇన్ని ఎఫెక్ట్స్ అనేవి ఇప్పుడు అనుభవించాల్సి వస్తుంది. శుభుడిగా భావాధిపతి భావంలో నుండిన ఫలమిచ్చును. ఇప్పుడు అదే కన్యాకారకుడు శుక్రుడు శనిపాలిత లగ్నాలకి సప్తమంలో ఉన్నాడంటే చాలా మంచిది చేస్తాడు కన్యాకారకుడు శుక్రుడు. అదే కన్యాకారకుడు శుక్రుడు గురుపాలిత లగ్నాలకి సప్తమంలో ఉన్నాడంటే పెళ్లి కూడా చేయనివ్వడు, పెళ్లి కూడా కానివ్వడు. అశుభుడై భావాల్లో ఉంటే ఫలం ఏ విధంగా ఇస్తారు? ఇవ్వరు అని అర్థం. ఉదాహరణకు శనిపాలిత లగ్నంకు, శనిపాలిత లగ్నములు అంటే ఏమేమి ఇక్కడ? శనిపాలిత లగ్నము వృషభ లగ్నము, ఇది శనిపాలిత లగ్నము. నెక్స్ట్ మిథున లగ్నం శనిపాలిత లగ్నము. నెక్స్ట్ బుధుడు, ఇది కన్య, ఇది తుల, మరి మకర కుంభములు, ఇవి శనిపాలిత లగ్నములు. ఇంకా మిగిలిన 6 వచ్చేసి గురుపాలిత లగ్నములు. ఇవి ఒకటి గురు, గురు, ఇవి ఆ గురువు పాలిత లగ్నములు, ఇవి శనిపాలిత లగ్నములు. శనిపాలిత లగ్నములకు శని అష్టమంలో నుండుట, శుక్రుడు సప్తమంలో ఉండుట చాలా మంచిదన్నమాట. ఈ శని ఈ రెండు, ఈ లగ్నం, ఈ లగ్నం, ఈ లగ్నం, ఈ లగ్నాలకు సప్తమంలో, దీనికి సప్తమంలో శని ఉండడం, శుక్రుడు ఉండడం, దీనికి అష్టమంలో శని ఉండడం చాలా మంచిది. కానీ గురుపాలిత లగ్నం ఉండిన సర్వనాశనము చేయుదురు. గురుపాలితలకి శని అష్టమంలో ఉన్నాడంటే శుక్రుడు సప్తమంలో ఉంటే ఆ భావాన్ని నాశనం చేస్తారన్నమాట. గురుపాలిత లగ్నములకు గురుపాలితులు ఉండడే క్షేమము. గురుపాలిత లగ్నములకు ఆ సప్తమ అష్టమాల్లో ఆ భావాల్లో గురుపాలితులే ఉండాలి. శనిపాలితులు ఉండిన ఫలం నిష్ఫలమగును. ఫలం వచ్చేది పోని అది చెడు జరుగుతుంది అనమాట. మంచిది కాకు అయ్యే దానికి పోయి చెడు జరుగుతుంది. ఉదాహరణకు చతుర్థం స్థిరాస్తి, ఈ లగ్నమే అనుకోండి, ఈ లగ్నానికి చతుర్థం ఏది? కర్కాటక లగ్నం, అది స్థిరాస్తి తెలుపుతుంది. ఏ లగ్నానికైనా చతుర్థం స్థిరాస్తి. నవమం చరాస్తి. చరాస్తి అంటే డబ్బు, లిక్విడ్ క్యాష్ కానీ గోల్డ్ కానీ ఇవన్నీ చరాస్తి కిందకు వస్తాయి. స్థిరాస్తులు అంటే భూములు, ఇళ్ళు, ఇవన్నీ స్థిరాస్తుల కిందకు వస్తాయి. చతుర్థ శుద్ధి అంటే శుభగ్రహం చూడడం. ఒకటి గుర్తుపెట్టుకోండి, చాలామంది ఏమనుకుంటారంటే శుద్ధి అంటే ఏ గ్రహము లేకపోవడం ఆ భావంలో అనుకుంటారు, అది తప్పు. ఇప్పుడు లగ్నం ఇది ఉంది, ఈ లగ్నంలో చతుర్థంలో గురువు ఉన్నాడు. గురువు ఉంటేనే చతుర్థ శుద్ధి అయినట్టు. శుద్ధి అయితే శుభగ్రహం ఉంటే శుద్ధి అయినట్టు, అశుభగ్రహం ఉంది అంటే అశుద్ధి అయినట్టు, చెడు జరిగినట్టు అనమాట. చతుర్థ శుద్ధి శుభగ్రహం చూడడం కలిగిన వారికి గృహము, గృహోపకరణములు, గృహోపకరణాలు అంటే ఇవి డెకరేటివ్ ఐటమ్స్ అంటే అన్ని బెడ్ కానీ ఇంటికి వసతులు ఏమేమైతే అవసరమైతే లగ్జరీస్, గృహోపకరణములు, భూములు దండిగా నుండును. చతుర్థమున ఒక పాపగ్రహం ఉన్న స్థిరాస్తి సంబంధములన్నీ నాశనం చేయును. పాపగ్రహం చతుర్థంలో ఉంది అంటే స్థిరాస్తులన్నీ నాశనం అయిపోతాయి అన్నమాట. గురువు గృహమునకు కారకుడు. గృహానికి కారకుడు ఎవరు? గురువు. ఈయన గురుపాలితులకు చతుర్థంలో ఉన్న అన్ని వస్తువులు సమకూరును. గురుపాలిత లగ్నాలకి గురువు చతుర్థంలో ఉంటే ఇదే అనుకో సింహ లగ్నం, సింహానికి ఏమి 1 2 3 4 ఈ ప్లేస్లో గురువు ఉండాలి. కర్కాటకం 1 2 3 4, మనం ఏ లగ్నం అయితే లగ్నం నుంచి లెక్క పెట్టాలి ఎప్పుడు, అక్కడ నుంచి 4. ఈ శని ఉన్న ప్లేస్లో గురువు ఉండాలి. ఆ లగ్నం నుండి గురుపాలిత 6 లగ్నాలకి గురువు చతుర్థంలో ఉంటే అన్ని వసతులు సమకూరును, అన్ని వసతులు ఆయనే ఇస్తాడు. అదే శనిపాలితులకు గురువు చతుర్థమున ఉంటే అద్దె ఇల్లు కూడా ఉండదు, ఉండడానికి ఇల్లు కూడా ఉండదన్నమాట.
శని గురుపాలితులు అష్టమమున ఉండిన కారాగారం, శని గురుపాలితులకు అష్టమమున ఉండిన కారాగారం తప్పదు. శని గనుక గురుపాలిత లగ్నాలు 1, 2, 3, 4, 5, 6 ఈ లగ్నాలకి అష్టమంలో శని కనుక ఉన్నాడంటే వాళ్ళు ఖచ్చితంగా జైలుకు పోయే అవకాశం అనేది చాలా ఎక్కువగా ఉంటుందండి. ఖచ్చితంగా పోతారు కూడా, కారాగారం తప్పదు. ఇది మన గురువు గారు ఇలా ఈ ప్రశ్నకు చక్కగా సందేశం ఇచ్చినారు. ధన్యవాదాలు.